అది అది కూడా
సైడ్లో ఉంటుంది చూడండి. ఛార్జింగ్ అయిపోయిందా?
నెంబర్ లేదు, తీసుకుంటారు సార్ మీరు. సార్ మీరు పక్కన సార్.
ఇప్పుడే మన షాద్నగర్ డివిజన్ యొక్క ఆర్టీఏ
వెంకటేష్ అన్న ఇంకో పోయి
బాక్స్ ఇవే హెల్మెట్స్ అవన్నీ తీసేసి అందరికి
హెల్మెట్ సార్. ఒక కత్తెర.
పెట్టుకోవాలి, అందరు పెట్టుకోవాలి.
కృష్ణ.
ఓకేనా?
Okay okay okay.
అండి, రోడ్ రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఎలికట్ట జంక్షన్లో హెల్మెట్ ఉచిత పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి స్పాన్సరర్గా అదానీ డేటా సెంటర్ వారు ముందుకొచ్చారు. సో వారి సహాయ సహకారాలతో ఈరోజు ఇంచుమించుగా ఒక వంద హెల్మెట్స్ను ఈ రోడ్డు గుండా వెళ్ళే టూ వీలర్స్ వాహనదారులకు ఉచితంగా పంపించడం జరిగింది. చాలా అభినందనీయమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. సో ముఖ్యంగా ఈ టూ వీలర్స్ ఎవరైతే నడిపిస్తారో వాళ్ళందరికీ కూడా పోలీస్ వారి నుంచి అప్పీల్. సో కంపల్సరీగా నడిపేవాడే కాకుండా వెనుక ఉన్నటువంటి వ్యక్తి కూడా కంపల్సరీ హెల్మెట్ ధరించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ రిపోర్ట్ అయినటువంటి ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో అలా ఇంచుమించుగా ఫిఫ్టీ పర్సెంట్ ఈ two two wheelers without helmet వల్ల సంభవించినాయి. సో దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించుకొని ఈరోజు ఈ హెల్మెట్ కార్యక్రమము పంపిణీ చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ఈ మిగతా రూల్స్ ఏవైతే ఉన్నాయో రాంగ్ సైడ్ రావడం కానీ, అట్లాగే ట్రిపుల్ రైడింగ్ వెళ్ళడం కానీ చేయకుండా ఉండాలని చెప్పేసి వాహనదారులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడపడం కూడా చాలా అవుతుంది. సో దాంట్లో భాగంగా మేము శంషాబాద్ అండ్ షాద్నగర్ రెండు పిఎస్ లిమిట్స్లో ప్రతిరోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్ మేము కండక్ట్ చేస్తున్నాము. తర్వాత ఇబ్బందులు పడేదానికంటే ముందు తాగకుండా డ్రైవ్ చేయాలని చెప్పేసి వాహనదారులకు అప్పీల్ చేస్తున్నామండి.
Good evening, uh, everyone. This week we are commemorating the creating awareness for the importance of wearing the safety helmet for the two-wheeler riders. As said by D C P, almost fifty percent of the accidents in the road happening due to non-availability of helmet for the two-wheeler riders. So we are creating awareness today in presence of uh, district police officials and the support S P for creating awareness for everyone to wearing it. I thank to A S P Chandrasekhar Reddy for supporting this function, for creating awareness to the public. I thank every government officials and government of Telangana department to emphasize this safety awareness program across the state. Thank you.
మన ఈ హెలి ఫ్రీ హెలి హెల్మెట్ స్పాన్సర్ చేసిన అదాని గ్రూప్ వాళ్లకు చాలా thanks. ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇంతవరకు ఇంత పెద్ద భారీ ప్రోగ్రాం ఎక్కడ జరగలేదు మన నాకు తెలిసి మా డిపార్ట్మెంట్లో. ఇంత ఫ్రీ హండ్రెడ్ హెల్మెట్స్ అంటే ఈరోజు చాలా పెద్ద ప్రోగ్రాం ఇది. అందరూ టూ వీలర్స్ రైడర్స్ అందరూ హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ఈ ఆ, వాహన భద్రత వారోత్సవాల్లో భాగంగా ఈరోజు అదాని గ్రూప్ వాళ్ళు వంద హెల్మెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. సో ఈ ప్రోగ్రాంకు డీసీపీ సార్ రావడము, అలాగే ట్రాఫిక్ సారు రవీంద్ర సారు మా వాళ్ళ ఆధ్వర్యంలో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. Thank you.
లో ఉన్న ఆదాని గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు మనకు ఒక డెబ్బై నుంచి వంద హెల్మెట్లను డొనేట్ చేయడానికి ముందుకొచ్చారు. సో ఈరోజు ఈ ప్రోగ్రాంకి మనకు Assistant Commissioner of Police Shamshabad Division ఆ, చంద్రశేఖర్ రెడ్డి సారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ముఖ్యంగా మనకు ఇక్కడ ఈ ప్లేస్ నిర్ణయించుకోనికి గల కారణం ఏంటంటే, ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే ఎలికట్ట, మొగిలిగిద్ద, పరిగి రోడ్ వరకు అన్ని విలేజ్ బ్యాక్గ్రౌండ్ పీపుల్ ఉంటారు. సో విలేజ్లో ఉన్న వాళ్ళు రైతులు కావచ్చు, లేబర్ కావచ్చు, వాళ్ళకు టూ వీలర్లు, టీవీఎస్ బండి కానీ ఏదైనా చిన్న చిన్న బండి కొననికి స్తోమత లేకున్నా కూడా ఫైనాన్స్లో కొనుక్కుంటాడు. కానీ హెల్మెట్ పెట్టాలి, హెల్మెట్ ధరించాలి అనేది వాళ్ళకు తెలియకపోయి ఉండొచ్చు అని చెప్పేసి మేము అదాని గ్రూప్ కంపెనీ వాళ్ళ సహకారంతో ఏసీపీ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం డొనేట్ చేస్తే వాళ్ళు చక్కగా కనీసం పోలీసు వాళ్ళు మమ్మల్ని ఆపి ఈ యొక్క హెల్మెట్ను ధరించమని చెప్పేసి మమ్మల్ని డొనేట్ చేశారనే దృక్పథంతో వాళ్ళు పెట్టుకుంటారని చెప్పేసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.